తెలంగాణ ఉద్యమంలో సాగరహారం గురించి చూస్తే, ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాజకీయ ఐక్య కార్యాచరణ సమితి 2012 సెప్టెంబర్ 30న హైదరాబాద్లో తెలంగాణ మార్చ్కు పిలుపునివ్వడం జరిగింది. రాజ్యాంగం సూచించిన ప్రకారం కేంద్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లును పార్లమెంట్లో పెట్టాలనే ఒకే ఒక్క డిమాండ్తో తెలంగాణ మార్చ్కు పిలుపునిచ్చారు. ఈ తెలంగాణ మార్చ్ తర్వాత సాగరహారంగా పిలువబడింది. అంటే తెలంగాణ మార్చ్ అన్న సాగరహారం అన్న ఒకటే. తెలంగాణ మార్చ్ ఎలా జరిగింది అనేది చూస్తే, ప్రొఫెసర్ కోదండరాం తెలంగాణ మార్చ్ పేరుతో సెప్టెంబర్ 30న చలో హైదరాబాద్ నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ఆ సందర్భంలోనే ఇంటికో మనిషి చేతిలో జెండా చలో హైదరాబాద్ నినాదంతో తెలంగాణ వ్యాప్తంగా ఈ మార్చ్కు పల్లె పల్లెలో చైతన్యం తెస్తానని ప్రకటించారు. 2012 సెప్టెంబర్ 24న తెలంగాణ మార్చ్కు సాగరహారం అని ముందే పేరు పెట్టారు. తెలంగాణ మార్చ్లో గన్ పార్క్ స్తూపం, Indira park, Khairatabad, Secunderabad, clock tower ఇలా అన్ని చోట్ల ఊరేగింపులు, భారీ ర్యాలీస్ జరిగాయి. ఎన్నో ప్రజా సంఘాలు, స్టూడెంట్స్, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు ఈ సాగరహారానికి ర్యాలీగా వచ్చారు. ఈ సాగరహారంలో ఫస్ట్ టైం రాజకీయ నాయకుల జోక్యం కానీ, పార్టీ ప్రత్యక్ష నాయకత్వం కానీ ఇవన్నీ తీసి పక్కన పెట్టింది. 2013లో టీజేఏడి ఈ ఉద్యమాన్ని చాలా ఉధృతం చేసింది. తెలంగాణ రాష్ట్ర సరిహద్దుల్లో రోడ్స్పై అడ్డంగా గోడ కూడా నిర్మించి నిరసనలు తెలిపారు. 2013 జూన్లో టీజేఏసీ చెలో అసెంబ్లీ పిలుపునిచ్చింది.